అందరికీ నమస్కారం. ఈరోజు మా కావలి మండల ఆర్యవైశ్య సంఘం వైస్ ప్రెసిడెంట్ గాదంశెట్టి మధుసూదన్ రావు గారి కుమారుడు, ముద్దుల కుమారుడు శ్రీరాజ్ పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా రెడ్ క్రాస్ రావడం జరిగింది. అందులో భాగంగా పైన క్యాన్సర్ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. దానికి డెవలప్మెంట్ కోసం ఒక వన్ ల్యాక్ రూపీస్ డబ్బులు మధుసూదన్ రావు గారు, వాళ్ళ అబ్బాయి ఇద్దరు కూడా డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా కావలిలో ఉండే ఆర్యవైశ్య సోదరి సోదరులందరూ కూడా ఈ యొక్క క్యాన్సర్ హాస్పిటల్కి సహాయ సహకారాలు అందించవలసిందిగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్గా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. అదేవిధంగా మనం మన కమ్యూనిటీ ఇటువంటి విషయాల్లో చాలా ముందుగా ఉంటాం కాబట్టి ఈ యొక్క బిల్డింగ్ కనుమల కోటేశ్వరరావు గారు కానివ్వండి, అదేవిధంగా రకరకాల పచ్చిపులుసు వెంకన్న గారు కానివ్వండి, రకరకాలుగా మన కమ్యూనిటీలో చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ విరాళాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బొత్స వీరాస్వామి గారు ఒక ఫ్లోర్ కన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా ముందుకు వచ్చి దీన్ని డెవలప్మెంట్కి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాను. దయచేసి అందరూ కూడా దీని గురించి ఆలోచించి ఒక నిర్ణయానికి రావాల్సిందిగా కోరుచున్నాను. జై వాసవి, జై జై వాసవి.